ముప్పది మూడవ అధ్యాయము. కార్తీక మాసము ఏకాదశి ప్రాముఖ్యత గురించి శ్రీకృష్ణుడు సత్యభామకు వివరించుట. మరలా సూత మహర్షి ఇట్లు చెప్పసాగాడు. కార్తీక మాస వ్రతాచరణ మహత్యాన్ని, ఏకాదశి వ్రతాచరణ మహిమను శ్రీకృష్ణుని ద్వారా విన్న సత్యభామ, స్వామి, సర్వకాలాలు అవయవాలుగా కాల స్వరూపుడివై వెలుగొందుచు ఉన్న నీకు నెలలో నెలలలో కార్తీక మాసం, తిథులలో ఏకాదశి మాసమే ఏకాదశి మాత్రమే అత్యంత ప్రియమైనదగుటకు కారణం ఏమి? అవే ఎందుకింత ప్రాముఖ్యత చెందాయని ప్రశ్నించగా మందస్మిత వదనారవిందుడైన శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. ప్రియసఖి, మంచి ప్రశ్నే వేశావు. సహజంగా అందరికీ వచ్చే సంశయమే నీకు వచ్చింది. ఆ ఇది అందరూ తెలుసుకోదగిన విషయమే. పూర్వము పృథు చక్రవర్తి కూడా నారదుణ్ణి ఇట్లే ప్రశ్నించాడు. అప్పుడు పృథు చక్రవర్తికి నారదుడు చెప్పిన దానినే ఇప్పుడు చెప్తాను విను అంటూ చెప్పసాగాడు. పృథు చక్రవర్తితో నారదుడు ఇట్లు అన్నాడు. పూర్వకాలంలో సాగరతనయుడైన శంకుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ముల్లోకాలను గజగజలాడించే ఆ శంకుడు దేవతాధికా దేవతాధి దేవతాధికారాలన్నింటినీ హస్తగతం చేసుకొని సర్వదేవతలను స్వర్గం నుండి వెళ్ళగొట్టాడు. దేవతలందరూ ఆ రాక్షసుని ఆగడాలను భరించలేక, వాడు పెట్టే హింసలను తట్టుకోలేక తలకొక దిక్కుకు పారిపోయి మేరు పర్వత గుహలలో తలదాచుకున్నారు. అయినా శంకుడు సంతృప్తి చెందక దేవతలు మరలా బలోపేతులవటానికి కారణభూతమైన వేదాలను కైవసం చేసుకోవాలనుకున్నాడు. కారణము, వేద మంత్రాల వల్లే దేవతలు మరలా దైవత్వాన్ని పొందగలరు, వేదాల వల్లే దేవతలు శక్తివంతులు కాగలరని గ్రహించాడు. అదును కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్రలో ఉండగా బ్రహ్మ వద్ద నుండి ఆ వేదాలను తస్కరించి పారిపోతూ ఉండగా అవి జారిపడి ఉదకమును అంటే సాగరమును చేరాయి. సాగరంలో పడిపోయిన వేదాలను ఎలాగైనా దక్కించుకోవాలన్న శంకుడు సముద్రం అంతటా వెతికాడు. కానీ వాటి ఉనికిని గుర్తించలేకపోయాడు. ఇంతలో బ్రహ్మదేవుడు పోయిన పోయిన వేదాలను పొందుటకై మేరు పర్వత గుహలలో తలదాచుకున్న దేవతలందరినీ వెంట పెట్టుకొని వైకుంఠాన్ని చేరాడు. యోగ నిద్రాగతుడైన శ్రీహరిని మేల్కొల్పే ప్రయత్నాలలో భాగంగా వివి వివిధ నృత్య, వాద్య, గాన, నామస్మరణలతో, ధూపదీప సుగంధ ద్రవ్యాలతో హడావిడి చేయసాగారు. చివరకు ఎలాగో మేల్కొనిన శ్రీహరి దేవతలను, బ్రహ్మను చూచి, దేవతాది దేవులారా, దేవాది దేవులారా, మీరు నాపై చూపించిన వాత్సల్యమునకు సంతోషించి మీకు అభయమిస్తున్నాను. నేడు కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నేను మేలుకునే వరకు తెల్లవారుజామున మీరే విధంగా సేవించారో అట్లే ప్రతి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ధూపదీప సుగంధ ద్రవ్యాలతోనూ నృత్యగాన వాయిద్యాలతోనూ శ్రీహరి సంకీర్తనలతోనూ షోడశోపచారములతోనూ నియమనిష్టలతోనూ భక్తి శ్రద్ధలతోనూ నన్ను ఎవరైతే పూజిస్తారో వారు నాకు ఆప్తులై సాన్నిధ్యాన్ని పొందగలరు. వాళ్ళచే నాకీయబడిన ఆర్ఘ్యపాద్యాదులన్నీ మరల వారు సుఖించుటకే ఉపయోగపడతాయి. వేదాలు ఇప్పుడెలాగైతే ఉదక గతాలైనాయో అట్లే కార్తీక మాసమందు వేదాలు జలాశ్రయాలై వర్ధిల్లుతాయి, వర్ధిల్లగలవు. అందుచేత కార్తీక మాసమందు నదీ స్నానమునకు అంత మహిమ ఏర్పడింది. ఇక సమయం మించిపోతుంది. నేనిప్పుడే మీనా అవతార అవతారుడనై మీనా అవతారుడనై అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అంటే మీనా అవతారం ధరించి సాగరమందు ప్రవేశించి, అంటే చేపగా ప్రవేశించి ఆ శంకుని సంహరించి వేదాలను రక్షిస్తాను. నేను సాగరమందు ప్రవేశించిన నాటి నుండి ఒక మాసం రోజులు సాగరమందే ఉండెదను. కావున కార్తీక మాసంలో నదీ స్నానం చేయవారు విష్ణు సన్నిధి చేరినట్లే. కావున కార్తీక మాసంలో ప్రాతకాల సమయమందు నదీ స్నానం చేయడం అదభృత స్నానముతో సమానమగును. నాకు వైకుంఠము, దేవతలను, స్వర్గలోకము సహజ వాసమైనట్లు ఈ కార్తీక వ్రతాచరణ ద్వారా మానవులు పుణ్యాత్ములై స్వర్గలోక ప్రాప్తి నొందగలరు. కార్తీక వ్రతాచరణకు వ్రతభంగము కలగకుండుటకు, వారి కార్యాలకు ఆటంకములు రాకుండుటకు నేనిదే వరుణి వరుణుని ఆజ్ఞాపిస్తున్నాను. ఓ వరుణదేవ, కార్తీక వ్రతాచరణలకు కార్యభంగములు లేక విఘ్నములు రాకుండుటకు వారికి రక్షణ కల్పించి ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాది సమస్త సంపదలతో దీవింపుము. కార్తీక వ్రతాచరణను నిష్ఠగా నిర్విఘ్నంగా చేసిన వారు సమస్త జనులచే పూజింపబడి వన్నెకెక్కుతారు. ఈ కార్తీక ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. కేవలము ఒక కార్తీక మాసంలో వీటినన్నింటినీ ఆచరించుట వలన పుణ్యాత్ములై నా సాన్నిధ్యాన్ని పొందగలరు. దీనికంటే మోక్షం మరేదీ లేదు. ఇదే సూక్ష్మంలో మోక్షమని తెలుసుకోండి. యజ్ఞయాగాది తీర్థములు జపతపాలు స్వర్గఫలాన్ని ఇయ్యగలవే కాని వైకుంఠ ఫలాన్ని వైకుంఠ ఫలాన్ని ఇయ్యజాలవు అని తెలుసుకో. ముప్పై మూడవ అధ్యాయం సమాప్తం.